హలో నమస్తే, welcome to just Telugu news. ఈరోజు మనం మన కిచెన్లో ఉండే యాపిల్ సైడర్ వెనిగర్ గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం వంటకే కాదు, ఆరోగ్యానికి ఎన్ని ప్రయోజనాలో ఇప్పుడు తెలుసుకుందాం. యాపిల్ సైడర్ వెనిగర్ శరీరంలో అనవసరమైన ఫ్లూయిడ్స్ని తొలగించి బీపీని కంట్రోల్ చేస్తుంది. అలాగే బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ని తగ్గించి డయాబెటీస్ని కంట్రోల్ చేయడంలో సహాయపడుతుంది. బరువు తగ్గడానికి కూడా ఇది బెస్ట్. మన మెటబాలిజం పెంచి కొవ్వును కరిగిస్తుంది. అంతేకాకుండా ఆకలిని కంట్రోల్ చేసి అతిగా తినకుండా చూస్తుంది. ఇది కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరాయిడ్స్ని తగ్గించి గుండె ఆరోగ్యానికి తోడ్పడుతుంది. ఇందులో ఉండే మెగ్నీషియం, పొటాషియం వంటి మినరల్స్ రక్తపోటును నియంత్రణలో ఉంచుతాయి. ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో రెండు టీ స్పూన్ ఆర్గానిక్ ఏసీబీని కలిపి తాగితే గ్యాస్ సమస్య, కడుపుబ్బరం తగ్గుతాయి. రోజుకు రెండు మూడు టేబుల్ స్పూన్ల యాపిల్ సైడర్ వెనిగర్ను నీటిలో కానీ జ్యూస్లో కానీ కలిపి భోజనానికి ముందు తీసుకుంటే మంచిది. దీన్ని సలాడ్, స్మూతీల్లో కూడా వాడవచ్చు. అయితే ఎక్కువ మోతాదులో వాడితే పంటి ఎనామిల్కి మంచిది కాదని గుర్తుంచుకోండి. మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం చూస్తూనే ఉండండి just telugu news.